నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్టోన్యూమరాలజిస్ట్ వేదిక వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ గవర్నమెంట్ ఉద్యోగ ఉద్యోగానికి సంబంధించి లేకపోతే గవర్నమెంట్ సెక్టార్ కి సంబంధించి అసలు చాలా ఇబ్బందులు ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు దీంట్లో రకరకాల కోణాలు ఉన్నాయి ఫస్ట్ ఏంటి అంటే అసలు మాకు గవర్నమెంట్ జాబ్ రావాలి చెప్పులు అడిగేలా కొన్ని తిరుగుతూ ఉంటారు అప్లై చేస్తుంటారు గ్రూప్స్ కి రాస్తుంటారు ప్రిపేర్ అవుతుంటారు అంటే డెఫినెట్ గా బాధ అనిపిస్తుంది ఏజ్ అయిపోతుంది కొన్ని ఇన్ని సెషన్స్ ఏ ఉంటాయి ఇన్ని ఏ ఉంటాయి కొన్ని కొన్ని దీంట్లో అయితే అయితే ఇట్లాంటి చాలా కంగారు పడిపోతూ ఉంటారు ఎందుకంటే లైఫ్ అంతా దాని మీదే స్పెండ్ చేసినప్పుడు డెఫినెట్ గా ని ఆశలు పెట్టుకుని ఉంటారు సో గవర్నమెంట్ జాబ్ రాకుండా ఇబ్బందులు పడే వాళ్ళకి ఆల్రెడీ గవర్నమెంట్ జాబుల్లో వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు పై అధికారులతో అవ్వచ్చు లేకపోతే ఆబ్వియస్ గా జాబ్ నదలేరు ఆబ్వియస్ గా అదే లైఫ్ సో అక్కడ ఇబ్బంది పడుతుంటారు గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి కొన్ని బకాయిలు ఉంటాయి అవి రాక ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు ఇక వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా అనిర్వచనీయమైనటువంటి పరిస్థితి అనిర్వచనీయమైన గా ఈ మొత్తం అంశాల గురించి అంటే గవర్నమెంట్ చుట్టూ తిరిగేటటువంటి అంశాల్లో ఇబ్బందులు ఏ ఇబ్బందులు అయినా కూడా వాటిని అధిగమించడం కోసం ఏం చేయొచ్చు సార్ తప్పకుండా అండి జనరల్ గా జాతకంలో రవిగ్రహం అనుగ్రహం లోపిస్తే రవిగ్రహం యొక్క అనుకూలత లేకపోతే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి ఇవి ఇవన్నీ పెద్ద చిన్న ఇవి ఇవన్నీ ఒక అయితే వందల కోట్లలో బిల్స్ పేమెంట్ సాగిపోయిన వాళ్ళు ఉంటారు వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి జాతకంలో ఉన్న పరిస్థితి సో ఒకసారి వాళ్ళ వ్యక్తిగత జాతకం చూపించుకొని జాతకంలో వాళ్ళకి రవిగ్రహం ఏ స్థానంలో ఉంది ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనుకూలమైన ఫలితాలను ఇవ్వడానికి ఏం చేయాలనేది చూసుకోవాలి ఒకవేళ మాకు ఏ జాతకం మాకు తెలియదండి అని అన్నా కూడా ఒకవేళ గోచారంలో ఎలా ఉన్నాడో చూసుకోవాలి ఇవన్నీ కూడా చూసుకునే మాకు ఇది లేదండి అని అంటే కనుక వాళ్ళు ఈ పరిహారం చేయొచ్చు అండ్ జాతకం చూసుకున్న వాళ్ళు కూడా ఈ పరిహారం చేయొచ్చు కానీ జాతకం చూసుకుంటే కరెక్ట్ డ్రగ్ దొరుకుతుంది లేకపోతే ఈ పరిహారం చేసుకోవచ్చు పని చేస్తుంది చేసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లేదు అంటే మేము మట్టుకు ఏం చేస్తాం అలాంటి వాళ్ళు ఈ పరిహారం చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు సో అట్లా ఈ పరిహారం చేయడం ద్వారా స్వామి అనుగ్రహంతో తప్పకుండా వాళ్ళకు ఉద్యోగమైనా ఉద్యోగంలో ఆటంకమైనా ఇప్పుడు కొంతమంది ఉంటారు రాజకీయ ప్రలోభాలకి పై అధికారుల ప్రలోభాలకి వీళ్ళు ఇరుక్కొని వీళ్ళు ఫైనల్గా వీళ్ళు సఫర్ అవుతుంటారు గత గవర్నమెంట్లో ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారు లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు ఇబ్బంది పడ్డారు చాలా ఇబ్బంది పడతారు సో నిజంగా వాళ్ళు తప్పు చేశారా లేదా పక్కన పెడితే అనేక రకాల కారణాలు కానీ సఫరింగ్ అయితే వీళ్ళే ఇలాంటి పరిస్థితిని అధిగమించాలంటే బ్రహ్మాండమైన పరిహారం ఏంటంటే మీ ఊళ్ళో మీ ఇంటి దగ్గర ఏదైనా శివాలయంలో రావి చెట్టు ఉన్న శివాలయాన్ని ఎంచుకోవాలి ఓకే రావి చెట్టు ఉన్న శివాలయం ఉంటూ ఉంటాయి కదా సర్వసాధారణ ఉంటాయి ఒకవేళ లేకపోతే ఉన్న గుడికి వెళ్ళాలి ఉన్న గుడికి వెళ్ళాలి ఉన్న గుడికి వెళ్ళాలి కొంచెం పురాతన ఉండాలా అంటే చిన్న చిన్న చెట్లు మలిచింది కూడా చేసేస్తారు పెద్ద చెట్లు వృక్షం మొక్క కాదు వృక్షం రావి రావి వృక్షం ఉండాలి అక్కడ ఎన్ని అనేది కాదు వృక్షం ఉండాలి ఆ వృక్షం చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు మీ సమస్యని చెప్పుకుంటూ సో రావి చెట్టును మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ సమస్య ఏది అనేది ఏంటి అనేది ఒక మనిషికో ఒక పెద్ద మనిషికో ఒక గురువుకో ఎలా చెప్తారో అంత ఓపెన్గా మీరు ఆ వృక్షం దగ్గర మీ మనసు విప్పి నాకు ఈ సమస్య తీరాలి నువ్వే మార్గం చూపించాలి అనే ఇరవై ఒక్క ప్రదక్షాలు గట్టిగా మీ సంకల్పాన్ని బలంగా చెబుతూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి చేసి దాన్ని ఇరవై ఒక్క ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఆ సమస్యను ఒక పేపర్ మీద రాయాలి పేపర్ మీద రాసి ఉద్యోగం రావట్లేదు రావట్లేదు అని నెగిటివ్ కాదు నాకు ఉద్యోగం రావాలి రావాలి లేకపోతే వచ్చింది ఉద్యోగం రావాలి వచ్చింది నీ అనుగ్రహంతో వచ్చింది నీ అనుగ్రహంతో నేను ఉద్యోగాన్ని సాధించాను నీ అనుగ్రహంతో నాకు రావాల్సిన ఇరవై కోట్ల బిల్లు మంజూరు అయింది నీ అనుగ్రహంతో నా మీద పడ్డ సస్పెన్షన్ తొలగిపోయింది నీ అనుగ్రహంతో నా మీద పడ్డ అపవాదు తొలగిపోయింది నీ మా నీ అనుగ్రహంతో నాకు వచ్చిన ఉద్యోగంలో వచ్చిన ఇబ్బంది ఏదైతే సస్పెన్షన్ ఉందో అది తొలగిపోయి తిరిగి నేను విధుల్లో జాయిన్ అవుతున్నాను జాయిన్ అయ్యాను ఇలా పాజిటివ్గా మీరు పేపర్ మీద రాసి శివాలయం చుట్టూ ఇరవై ప్రదక్షిణాలు చేయాలి వెంటనే శివాలయం శివాలయం శివాలయంలో కూడా ఎట్లా చేయాలి ప్రదక్షిణాలు శివాలయానికి సపరేట్ ధ్వజస్తంభం ఉంటుంది సపోజ్ పక్కన అమ్మవారి గుడి ఉంటుంది అమ్మవారికి సపరేట్ ధ్వజస్తంభం ఉంటుంది ఇంకోవైపు గణపతి గుడి ఉన్నా లేకపోతే కుమారస్వామి గుడి ఉన్నా ఏది ఉన్నా సరే మొత్తం అందరికీ ప్రాంగణానికి తిరిగేటట్టుగా తిరగాలి తప్ప ఒక శివుడికే కాదు మొత్తం పరివారం మొత్తానికి ప్రదక్షిణం చేయాలి పరివారం మొత్తానికి ప్రార్థన చేస్తూ ప్రత్యేకంగా శివుడికి ధన్యవాదాలు తెలుపుతూ నా కోరిక తీరింది థ్యాంక్ యూ గాడ్ నా కోరిక నువ్వు మన్నించావు నా అభ్యర్థనని నువ్వు అనుగ్రహించావు నేను నీ వల్ల నేను ఈ సమస్య నుంచి బయటపడ్డాను అనే నమ్మకంతో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి అంటే ఇది ఏ రోజు చేయాలంటే ఏకాదశి రోజు చేయాలి ఏకాదశి అయినా సరే ఏకాదశి రోజు చేయాలి అంటే నెలలో రెండు సార్లు చేసుకోవాలా లేకపోతే ఇన్ని ఏకాదశి వాళ్ళ పని అయ్యే వరకు పని అయ్యే వరకు ఏంటి ఖచ్చితంగా పన్నెండు ఏకాదశుల లోపల పని అవుతుంది అంటే ఆరు నెలల్లో అయిపోతుంది మీ పని ఎంత పెద్దదైనా సరే అంటే అది ఎంత జటిలమైనది సరే ఈ పరిహారంతో వంద కోట్ల రూపాయల బిల్లు మంజూరు అవ్వాల్సిన వాళ్ళు కూడా అయిన సందర్భం ఉంది మీ క్లయింట్స్ కి చెప్ క్లయింట్స్ వాళ్ళు కూడా వచ్చిన డబ్బులో మేము ఇంత దేవాలయం కడతామని పది కోట్లతో దేవాలయం కడతామని వాళ్ళు మాట నిలబెట్టుకొని కట్టుకుంటే దేవాలయం కట్టు కట్టారు ప్రదక్షిణాలు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి అంటే ఇక్కడ ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు మీలో ఈ పని అయిపోయింది అంటే రావి చెట్టుకు చేసేటప్పుడేమో మీరు అభ్యర్థించారు శివుడు చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు నీ అనుగ్రహంతో నాకు ఇది లభించింది అనే విశ్వాసంతో నమ్మకంతో ఆనందంగా అంటే సమస్య ఉన్నప్పుడు బాధగా ఉంటాం సమస్య తీరినాక ఆనందంగా ఉంటాం ఆ ఆనందాన్ని మీ మనసులో చూపిస్తూ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి ఈ చీటీని రావి చెట్టుకి కట్టే అవకాశం ఉంటే అక్కడ కట్టేయాలి ఎర్రటిదారు ఎర్రదారంతో కట్టేసేయాలి ఒకవేళ అలా అవకాశం లేకపోతే బలంగా దేనికైనా చుట్టి చెట్టు కొమ్మకి పడేటట్టుగా విసిరేయాలి చెట్టు కొమ్మకి హ్యాంగ్ అవ్వాలి అలా విసిరాలి అంత బలంగా ఇలా విసిరేటప్పుడు బోల్ డౌట్లు వస్తాయి కదా జరుగుతుంటాయి మరి పరిహారాలు ఇప్పుడు ఏమండి కష్టాలు తీరాలి కుండలో బియ్యం కొండలోనే ఉండాలి పిల్లలు మటుకు లాగా ఉండాలి ఏంటి సినిమా గురించి విశ్లేషిస్తేనే ఇది ఒక బిజినెస్ అని కామెంట్ పెడతారు ఏంటి అశ్వని దత్త గారు మనకి ఏమన్నా ఇచ్చారంటే ఇవ్వలేదు సార్ ఇస్తే బాగుండు ఇస్తే బాగుండు కదా ఇవ్వలేదు ఇదో పెద్ద వ్యాపారం అంటాడు ఎప్పుడు చేస్తాడు సార్ రాముడి సార్ కాదు ఇదొక వ్యాపారం అంటాడు ఒకడు ఇదొక స్టైల్ అంటాడు ఇంకోడు సో చే మనం ఎందుకు అంటే ఏమో ఏ ఏ పుట్టలో బాగుందో ఏ ఏ అసహాయాలకు ఏదైనా కొంచెం సహాయం అవుతుందో ఉపయోగపడుతుందో అని చెప్తున్నాం ఏంటి మీకు కనుక ఏమాత్రం పరిస్థితి బాగున్నా జాతకం చూపించుకోవడం పేరులో ఏం రాంగ్ నెంబర్ ఉంది పేరులో ఎలాంటి నంబర్ మిమ్మల్ని లీడ్ చేస్తుంది ఇత్యాది అంశాలను చూపించుకోవడం అనేది అత్యుత్తమైన ఫలితాలను ఇస్తుంది ఇవన్నీ కూడా రెమెడీస్ ఏంటంటే సరే పన్నెండు ఏకాదశులు అన్నారు కదా పన్నెండు సార్లు లెటర్ రాయటం అనేది మనం పెడుతూనే ఉంటాం కదా అదే అది చేసుకుంటూ ఉండాలి మధ్యలో ఒకవేళ ఏదైనా అంతరాయం వచ్చినప్పుడు మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ జనరల్ గా కంటిన్యూషన్ చేయొచ్చు పొద్దున్న సమయంలో చేయాలా ఈవినింగ్ పొద్దున్న చేయాలి పొద్దున పూట చేయాలి ఏకాదశి రోజు చేయాలి ఆ రోజు గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకునే వాళ్ళకి గవర్నమెంట్ లో ఏ పని ఉన్నా సరే మీరు మీరు ఒక టెండర్ వేసారు ఆ టెండర్ మీకు రావాలని కోరుకుంటున్నారు దానికి కూడా ఉపయోగపడుతుంది అద్భుతం సార్ చాలా చక్కటి రెమెడీని కచ్చితంగా చెప్పారు డెఫినెట్ గా ఇది మన వాళ్ళందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్ నమస్తే ఆయుష్మతి భావ